పాముని పెంచుకోవాలని ఆశ కలిగి ఒక చిన్న పాము పిల్లను అమ్మే చోట్ల ఉన్నాయి కొన్ని దిక్కలు. అక్కడికి వెళ్ళి ఒక చిన్న పిల్ల పామును కొని తెచ్చుకొని దాన్ని చక్కగా పెంచుతూ ఉన్నాడు. అది పెద్దదయ్యేదాకా పెంచుతూ ఉన్నాడు. చిటికేస్తే ఆ పాము పిల్ల ఆ వ్యక్తి దగ్గరికి రావాలి. ఆ వ్యక్తి దగ్గరికి వచ్చినప్పుడు ఏలు పెడతాడు దాని దగ్గర. ఆ వేలు పెట్టినప్పుడు ఆ వేలుని చుట్టుకుంటుంది, పైకి ఎక్కుతూ ఉంటుంది. బాగా పెద్దదైన తర్వాత నేను చిటికేస్తే ఇది వచ్చి నా చేతిని చుట్టుకుంటుంది. మళ్ళీ చిటికేస్తే నా చేతి నుంచి అది చుట్టుకొని మళ్ళీ విడిపోయి వెళ్ళిపోతూ ఉంటుంది. దానికి చిన్నప్పటి నుంచే ట్రైనింగ్ ఇచ్చాడు. అలా ఇవ్వగా ఇవ్వగా అది పెద్ద అయిన తర్వాత చాలామంది జనం చూస్తూ ఉండగానే ఆ పాము పిల్లని అంటున్నాడు, రే ఇప్పుడు నేను చిటికేస్తాను, ఆ పాము వచ్చి నన్ను చుట్టుకుంటుంది. మరలా నేను చిటికి వేస్తాను, ఆ పాము మరలా నన్ను విడిచి వెళ్ళిపోతుంది. ఆయన చిటికేశాడు. ఆ పెద్ద పాము వచ్చి అరికాలు నుండి నడినెత్తి వరకు ఆ కుర్రవాడిని చుట్టేసింది. ఆ వ్యక్తిని అలా చుట్టుకుంటా పైకి వెళ్తుండగా ఆ చుట్టూ ఉన్న జనం తప్పట్లు కొడుతున్నారు. తప్పట్లు కొట్టి కేకలు వేసి కేరింతలు కొడుతున్నారు. ఆఖరికి ఆ కుర్రవాడు లో నుండి చిటుకులు వేస్తున్నాడు. ఈ పాముకి వారు చుట్టూ కొట్టే తప్పట్లలో ఆ కుర్రవాడి చిటుకులు వినబడలేదు. ఆ పాము అలాగ దగ్గరగా చుడితే ఆ లోనున్న కుర్రవాడు చచ్చిపోయాడు. ఇది పెద్ద అయిన తర్వాత దీని ద్వారా నా ప్రాణం పోతుందేమో నా కుర్రవాడికి తెలియదు. తెలిస్తే చిన్నప్పుడే కొనేవాడు కాదు. ఈ రోజున పాపం చేసేవారు కూడా అలాగే ఉన్నారు. పాపం చేసేవారు కూడా అలాగే ఉన్నారు. విచ్చలవిడిగా పాపం చేసేవారు, విచ్చలవిడిగా తమకు నచ్చిన మార్గంలో వెళ్ళేవారు. మొట్టమొదట బాగానే ఉంటుంది, చాలా ఆనందంగానే ఉంటుంది. కానీ అది కడకే నీ ప్రాణాన్ని తీసేస్తుంది. పాపం చేయకూడదు. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? మీ మార్గములను విడవాలి. ఏ మార్గం అది? భక్తిహీనమైన మార్గం. దేవుడంటే భయం లేదు, భక్తి లేదు, ఇష్టానుసారంగా జీవించే వ్యక్తులు, దేవుడు చూస్తున్నాడనే భయం లేనివారు. అంతేకాదు, దాని కింద మరొక వచనం ఉంది. ఏంటది? దుష్టులు తమ తలంపులను మానవలెను. దుష్టులంటే ఎవరు? ఎదుటి వారికి కీడు చేసేవారు, ఎదుటి వారికి హాని చేసేవారు, ఎదుటి వారికి నష్టము కలిగించేవారు, ఎదుటి వారిని కించపరిచేవారు. ఇలాంటి వారి తలంపులన్నిటిని కూడా మానాలి. దుష్టులు తమ తలంపులు మానాలి. ఎవరినైనా కొడతానికి వెళ్తున్నప్పుడు నువ్వు ఆ మార్గం నుండి తొలగిపోవాలి. ఎవరినైనా నువ్వు హాని చేయడానికి, అబద్ధ సాక్ష్యాలు పలకడానికి నువ్వు భయపడాలి. నువ్వు దేవుని ఆజ్ఞ నువ్వు జ్ఞాపకం తెచ్చుకో. దుష్టులు అంటారు, రే మనం నలుగురు ఉన్నాంరా, ఆడు ఒక్కడే ఉన్నాడు రా, వేసేద్దాం కొట్టేద్దాం అని గొడవలకు వెళ్ళకూడదు.
ఒరే మనం 10 మంది ఉన్నాంరా, ఏదో ఒక మాట మీద ఉందాం, ఆడొక్కడే, మనం లేనిపోని అబద్ధాలు ఆడదాం, ఆడిని పాడు చేద్దాం అన్నప్పుడు వాళ్ళతో మనము ఏకీభవించకూడదు. దేవుని ఆజ్ఞలను జ్ఞాపకం చేసుకుంటూ నీ యొక్క ఆలోచనలు ఉండాలి, నీ తలంపులు ఉండాలి. నా దేవుడు చెప్పాడు, దుష్టుడి ఆలోచనలు మానాలని చెప్పాడు. నువ్వు చేయకూడదు, చేసేవారిని హెచ్చరించాలి. పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథంలో 55వ అధ్యాయంలో 7వ వచనంలో ఇలా అన్నాడు రా, దుష్టులు తమ ఆలోచనలు మానవలెను. ఎదుటివాడు బాగుంటే ఓర్వలేని తత్వం, అది దుస్తత్వం. మానండి. దుష్టుని ఆలోచనల ప్రకారంగా వెళ్ళకండి. నిర్నిమిత్తంగా ఎవరిని పాడు చేయకండి. పొరుగువానిది ఏది ఆశించవద్దు. నీ చేతనైతే సహాయం చేయి, మేలు చేయి, ఒక పూట అన్నం పెట్టు, కష్టాల్లో ఉంటే ఆదరించు, ఏడుస్తూ ఉంటే ఓదార్చు. ఇవి నా దేవుడు చెప్పిన మాటలు.